ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి ఏప్రిల్ నెల పదవ తేదీన గోచార ఫలితాలు ఎలా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులంటే ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిషం నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి ఈ కుంభరాశికి చెందిన జాతకులకి ఏప్రిల్ నెల పదవ తేదీన గోచార ఫలితాలను కనుక మనం ఒకసారి చూసుకుంటే, సప్తమ స్థానంలో సంచారం చేస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వల్ల ఈ రాశి వారికి ఈ రోజంతా కూడా చాలా వరకు అనుకూలమైన ఫలితాలు రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. ముఖ్యంగా ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజున మీకు ఆదాయం బాగా పెరుగుతుంది. మీరు ఉద్యోగం చేస్తున్నా, వ్యాపారం చేస్తున్నా, ఇతర శ్రామిక రంగాల్లో పనిచేస్తున్నా మీకు ఆదాయం పెరుగుతుంది. ఆదాయ మార్గాలు మీరు అన్వేషిస్తూ ఉంటే, కొత్త ఆదాయ మార్గాలు అన్వేషిస్తూ ఉంటే అవన్నీ కూడా మీకు సత్ఫలితాలను ఇస్తాయి. అంటే మీరు డబ్బుకు కోసం చేసే ప్రయత్నం ఏదైనా సరే అది మీకు మంచి సంతృప్తికరమైన ఫలితాలను ఇస్తుందన్నమాట. అందువల్ల ఆదాయం కోసం కష్టపడి పనిచేయండి, డెఫినెట్గా అది సత్ఫలితాలను ఇస్తుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రోజున మీ యొక్క సంబంధాల విషయంలో కూడా మీకు చాలా అనుకూలంగా ఉంటుంది. అంటే మీ పార్ట్నర్స్తో కానీ, మీ బిజినెస్ పార్ట్నర్స్తో కానీ, మీ లైఫ్ పార్ట్నర్స్తో కానీ, అలాగే మీ యొక్క లవ్ పార్ట్నర్స్తో కానీ, వీళ్ళతో ఎవరితో అయినా సరే మీకు ఆ రిలేషన్స్ అనేవి బ్రహ్మాండంగా ఉంటాయి. ఇద్దరి మధ్య అంటే మీరు ఏదైనా ఒక మాట చెప్తే మీ పార్ట్నర్ దానికి ఎస్ అంటారు, అలాగే మీ పార్ట్నర్ ఏదైనా ఒక మాట చెప్తే మీరు దానికి ఎస్ అంటారు. ఇలాగా ఇద్దరి మాటలు కూడా కలిసి ఒకే మాట మీద ఉండి ఇద్దరు కూడా మంచి ఒక ఆరోగ్యకరమైన వాతావరణంలో ముందుకు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. దానివల్ల ఏంటంటే మీ సంసార జీవితం, దాంపత్య జీవితం, వైవాహిక జీవితం అత్ప అత్యద్భుతంగా ఉంటుంది. కొత్త అనుభూతుల్ని, అనుభవాల్ని తీస్తుంది. అలాగే మీ ప్రేమ జీవితంలో మీ పార్ట్నర్స్ ఎవరైతే ఉన్నారో, మిమ్మల్ని అభిమానించేవాళ్ళు, మిమ్మల్ని ఆరాధించేవాళ్ళు, మిమ్మల్ని ప్రేమించేవాళ్ళు, వాళ్ళు కూడా మీ మాటకి విలువ గౌరవాన్ని ఇస్తారు. అలాగే మీరు కూడా అవతల వాళ్ళకి కూడా విలువ గౌరవాన్ని ఇస్తారు. ఇద్దరు కూడా ఒక మ్యూచువల్ అండర్స్టాండింగ్ మీద ముందుకెళ్ళడం జరుగుతుంది. దానివల్ల ఏంటంటే ఒకరి అభిప్రాయాలు మరొకరికి నచ్చటం వల్ల అవతల వాళ్ళు ఏదన్నా చేసే పరిస్థితికి రావటం, దానివల్ల ఏంటంటే స్త్రీ సుఖం పెరగటం, ఇలాంటివన్నీ కూడా జరగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాసిన ఈ రాశికి చెందిన జాతకులకి వ్యాపారస్తులు కూడా ఆ వ్యాపారస్తులకి భాగస్వాములతో తమ భాగస్వాములతో మంచి రిలేషన్స్ ఏర్పడతాయి. ఇద్దరు కూడా ఒకే మాట మీద ఉండి మీరు మీ వ్యాపారాన్ని అభివృద్ధి చేసుకోవడానికి మీరు చేసే ప్రయత్నాలన్నీ కూడా మంచి ఫలితాలను ఇస్తాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. దీనికి తోడు ఆరోగ్యం కూడా మీకు బాగా సహకరిస్తుంది. ఆరోగ్య విషయంలో ఎలాంటి డోకా ఉండదు. మీకు ఎలాంటి ఇబ్బందులున్నా, ఎలాంటి సమస్యలున్నా ఆరోగ్యం విషయంలో మాత్రం మీకు కొంచెం సంతృప్తికరంగానే ఉంటుంది. చాలా హ్యాపీగా ఉంటుంది, చాలా సంతోషంగా ఉంటుంది, చాలా ఆనందంగా ఉంటుంది. ఎప్పుడైతే మీకు ఆనందం పెరిగిందో ఆటోమేటిక్గానే మీకు మీరు ఉత్సాహవంతంగా మీ పనులన్నీ కూడా పూర్తి చేస్తారు. చాలా సమయస్ఫూర్తితో పనులు పూర్తి చేస్తారు, ఆనందంగా పూర్తి చేస్తారు. ఈ ఆనందంగా పనులు పూర్తి చేయడం వల్ల ఏంటంటే మీకు చాలా వరకు కూడా సంతృప్తికరమైన ఫలితాలు వస్తాయి, మంచి ఫలితాలు వస్తాయి. మీరు చేసే ప్రయత్నాల్లో మీరు విజయాన్ని సాధిస్తారు. అందువల్ల ఈ రాశికి చెందిన జాతకులకి ఈరోజు ఆర్థిక విషయాల్లో కానీ, సామాజిక విషయాల్లో కానీ, అలాగే వ్యక్తిగతంగా ఆరోగ్య విషయాల్లో కానీ చాలా వరకు అనుకూలంగా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశి వారికి ఖచ్చితంగా కూడా ఈ రోజున మరి వివాహాలు జరగని వాళ్ళు ఉంటారు. ఆ వివాహాలు జరగని వాళ్ళకి మీరు ఈ రోజున వివాహాలు మీరు నిరభ్యంతరంగా మీరు ఆ ప్రయత్నాలు చేసుకోవచ్చు. ఆ ప్రయత్నాలు చేసుకుంటే ఖచ్చితంగా మీకు వివాహాలు కుదిరే అవకాశం ఉంటుంది. అయితే ఇక్కడ ఒక విషయాన్ని గమనించాలి. మీరు ఖచ్చితంగా ఆ రోజు మీరు కనుక ఈ రోజున కనుక ప్రయత్నిస్తే మళ్ళీ ఆ విధి విధానాలు, ఆ ఆ రక దుర్ముహూర్తాలు ఇవన్నీ చూసుకునే మీరు ముందుకెళ్లాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి మీరు చేస్తున్న పనికి తగిన గుర్తింపు లభిస్తుంది. అంటే మీరు ఏ రంగంలో ఉన్నా, ఏ పని చేస్తున్నా ఖచ్చితంగా కూడా మీకు మీరు చేస్తున్న పనికి అందరూ మెచ్చుకుంటారు. మీరు చేస్తున్న పనిని అందరూ గుర్తిస్తారు, మీ సామర్థ్యాన్ని గుర్తిస్తారు. ఇలా గుర్తించడం వల్ల ఏంటంటే ఆటోమేటిక్గానే మీకు పేరు ప్రతిష్టలు వస్తాయి. మీ పేరు ప్రతిష్టలు దశ దిశలా వ్యాపిస్తాయి, కీర్తి ప్రతిష్టలు దశ దిశలా వ్యాపిస్తాయి. మీకంటూ ఫలానా ఒక ప్రత్యేకమైన ఐడెంటిటీ ఏర్పడడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే బుజ్జి అలాగే డబ్బు కోసం చేసే మీ ప్రయత్నాలన్నీ కూడా సత్ఫలితాన్ని ఇస్తాయి, ఎలాంటి సందేహం లేదు. అన్నీ అనుకూలంగా ఉంటాయి. చాలా వరకు అనుకూలమైన ఫలితాలే ఎక్కువగా ఉంటాయనే విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా మరి ఈ రోజున మరి మీరు చేసే ప్రయత్నాల్లో చిత్తశుద్ధితో కనుక చేయగలిగితే కనుక మీకు తిరుగుండదు. ఇంకా మీరు చేస్తున్న ప్రయత్నాల్లో చిత్తశుద్ధితో చేస్తే ఎలాంటి తిరుగుండదు. అలాగే ఈ రోజున మీరు ఖచ్చితంగా కూడా మరి మీరు చేస్తున్న పనుల్లో కొంచెం చిత్తశుద్ధి, నిబద్ధత పాటించి ముందుకెళ్తే చాలా వరకు అనుకూలంగా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రాశికి చెందిన విద్యార్థులకు కూడా ఈ రోజున చాలా బాగుంటుంది. వాళ్ళు చదువు మీద దృష్టి పెడతారు, చదువు మీద ఏకాగ్రత పెడతారు. ఆ చదువు మీద ఏకాగ్రత పెట్టడం వల్ల వాళ్ళకి విద్యలో ఆశించిన ఫలితాలను పొందడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అందువల్ల ఖచ్చితంగా కూడా వాళ్ళు విద్యలో వాళ్ళు అనుకున్న ఫలితాలను సాధించడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రాశికి చెందిన స్త్రీలకు కూడా ఈ రోజున ఆర్థిక మీ పార్ట్నర్స్తో కానీ, కుటుంబ వ్యవహారాలతో కానీ, ఆర్థికంగా కానీ, ఆరోగ్యపరంగా కానీ, ఆదాయపరంగా కానీ చాలా వరకు అనుకూలంగా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. మరి రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ రోజున మేధో దక్షిణామూర్తి స్తోత్ర పఠనం చేయండి. దానికి తోడు శ్రీ గురు చరిత్ర పారాయణం చేయండి. దత్తాత్రేయుడిని ఆరాధించండి, శ్రీ గురుణ్ణి ఆరాధించండి. ఆ గురుచరిత్ర పారాయణం చేయటం వల్ల సమస్య ఖచ్చితంగా మీ సమస్యకి ఏదో ఒక సొల్యూషన్ డెఫినెట్గా దొరికి తీరుతుంది అన్న విషయాన్ని గమనించాలి. ఏది చేసినా నమ్మకంతో, విశ్వాసంతో చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం.